ఒక టీచర్ బాలకృష్ణయ్య శాస్త్రి అని ఒక టీచర్ వచ్చేది. ఆ టీచర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఏమన్నాడు తెలుసా నన్ను? ఏ skylab ఏం రా కుల, నాకు గురువు అవుతాడు, అరే skylab ఏం రా కులవివక్ష అంటరానితనం అని పెద్ద పోరాటం చేస్తేరా, ఆ మాదిగముండ కొడుకుకి 56 మార్కులు వస్తే వానికి సీట్ వచ్చే, నా బిడ్డకి 86 మార్కులు వస్తే సీట్ రాకపోయా, ఇంకెంతకాలం రా రిజర్వేషన్లు అని ఒకటే లొల్లి నా మీద ఎగురుతూనే ఉన్నాడు. అప్పుడు నేను అన్నా, సార్ మీరు చాలా ఆవేశంలో ఉన్నారు, ఎట్టి పరిస్థితులలో మన ఇద్దరం కలిసి ఛాయ తాగాలి సార్ అన్న నేను. ఇంకెక్కడ చదువుతావు, ఇంకెక్కడ తాగుడురా, నా బిడ్డకు సీట్ రాలేదని ఆవేశంలో ఊగిపోతా ఉన్నాడు. ఊగిపోతా ఉంటే నేను సార్ అల్లం ఛాయ చెప్పనా సార్ అన్న నేను. అల్లం ఛాయ తాగుతారా సార్ అన్న. అది కాదురా అని చెప్పి మళ్ళా రెచ్చిపోతున్నాడు. నేను ఎట్లా కూల్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇక అట్లా మెల్లమెల్లగా చెప్పి, అది కాదు కానీ లెమన్ చెప్పు, ఇక లెమన్ చెప్పు అన్నాడు. లెమన్ ఛాయ్ చెప్పిన తర్వాత తాక్కుంటా చెప్పి రిజర్వేషన్స్ అన్నీ మీకే ఉన్నాయిరా, అదే మాకేం లేవురా అని చెప్పాను. అయితే సార్ నేను మీరు ఎంతసేపు అన్నారు కానీ నేను అప్పుడేం వినపడలేదు సార్, ఇంతకుముందు ఏమన్నారు సార్ అని మళ్ళీ అన్న నేను. ఇక కూల్ అయిన తర్వాత నేను అందుకున్నా, ఇక లెమన్ టీ తాగిన కదా, కూల్ అయిన తర్వాత నేను అందుకున్నాను. అందుకని ఇంతకుముందు ఏమన్నారు సార్ మీరు అని, వాడేరా మాదిగలిగాడు, మాదిగలిగాని కొడుకు, వాళ్ళ ఊర్లో మాదిగలే కొడుకు అట 56 మార్కులు వస్తే మెడిసిన్లో సీట్ వచ్చిందట, వీళ్ళ బిడ్డకి 86 వచ్చినా రాలేదట, అదే ఎగురుతున్నాడు అప్పటి నుంచి. ఎంతకాలం రా రిజర్వేషన్లు, ఇక ఇంకెంతకాలం అనుభవిస్తారా బీసీలు ఎస్సీలు ఎస్టీలు అని దేశంలో ఎన్నెళ్ళు దొబ్బి తింటారా, ఇంకేదో భూత పదం కూడా అన్నాడు, ఎంతకాలం దొబ్బి తింటారా అన్నాడు. ఇక నేను ఓపిక పట్టి పట్టి చాలా నిమ్మలంగా చెప్పి, సార్ మీరు లెమన్ టీ తాగిలుగా, నేను అల్లం టీ తాగుతా సార్ అన్న. అల్లం టీ తాగిన నేను తాగి, సార్ నాకు కూడా ఎందుకో ఇబ్బంది అనిపిస్తుంది సార్, చాలా ఏళ్ళ కాంచి మా వాళ్ళు ఎందుకో రిజర్వేషన్లు తీసుకుంటున్నారు అనవసరంగా, మా తాత వాళ్ళు తీసుకొని ఉంటారు, మా నాన్న వాళ్ళు తీసుకుంటారు, నేను తీసుకొని ఉంటా, నాకు కూడా ఇష్టం లేదు సార్ ఈ రిజర్వేషన్లు రద్దు చేయాలి సార్. అయితే ఒక పని చేద్దాం సార్, మీ రిజర్వేషన్ మాకు ఇవ్వండి, మా రిజర్వేషన్ మీకు ఇస్తాం సార్, ఒప్పుకుంటారా సార్ అన్న నేను. మీ మాకెక్కడిరా రిజర్వేషన్లు అన్నాడు. నేనేమన్నానో తెలుసా, మీ తాత కాళ్ళు మా తాత గడిగిండు, మీ అయ్య కాళ్ళు మా అయ్య గడిగిండు, నీ కాళ్ళు నేను గడుగుతున్నా, మళ్ళీ నీ కొడుకు కాళ్ళు నా కొడుకు గడగాల, మళ్ళీ నీ మనవని కాళ్ళు నా మనవడు గడగాల, ఎప్పటికీ అయ్యగారు పంతులయ్యగారు అని మీరు పిలిపించుకోవాలి. ఎండ వాన చలిలో మేము ముడ్లో గోసిపెట్టి కష్టపడి పనిచేయాలి. ఈ కాంచి అందరూ మీరు ఎండ వాన చలిలో కష్టపడండి సార్, మేము గుడి దగ్గర దేవుని పక్కనే కూర్చుంటాం సార్, అయ్యగారులం అవుతాం మేమంతా, ఒప్పుకుంటారా సార్? ఆ రిజర్వేషన్ మాకిచ్చి తీసుకోండి సార్, గవర్నమెంట్ ఏది ఇస్తే అది తీసుకోండి సార్ అన్న నేను.